ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 12వ అధ్యాయంలో ఉన్నాం. 12వ అధ్యాయం ధ్రువోపాఖ్యానంలో భగవంతుడు అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి ధ్రువుడికి వరమిస్తూ నీ ఆత్మకు సంబంధించినటువంటి కోరిక కోరుకో అన్న తర్వాత ధ్రువుడు చెప్పినటువంటి మాట, నా మనస్సు నా మాట వినటం లేదు స్వామి, కావున నా మనస్సులో ఉండేటటువంటి కోరిక ఏదైతే ఉన్నదో అది నెరవేర్చు అని భగవంతుణ్ణి అడిగినటువంటి ఆ ఘట్టం దగ్గర కిందటి వీడియోలో ఆపుకున్నాం. అయితే మరొక్కసారి మనం ఆ కిందటి వీడియోలో శ్లోకం ఆఖరి శ్లోకం చెప్పుకుంటూ ఉన్న శ్లోకాలు మనం వివరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆధారభూతం జగతః సర్వేషాముత్తమోత్తమం ప్రార్థయామి ప్రభోస్థానం త్వత్ప్రసాదాత్ దతో అవ్యయం అన్నటువంటి శ్లోకం దగ్గర ఆపుకున్నాం కిందటి వీడియోలో. ఇక్కడ ధ్రువుడు భగవంతుణ్ణి అడిగినటువంటి చక్కనైనటువంటి ఒక కోరిక, భగవంతుడా శ్రీమన్నారాయణమూర్తి నాకు ఉన్నతోన్నతమైనటువంటి స్థానాన్ని ప్రసాదించు. ఆ ఉన్నతమైనటువంటి స్థానం ఏమిటో కూడా ధ్రువుడికి తెలియదు. ఇక్కడ అంటున్నారు ఆధారభూతం జగతః సర్వేషాం ఉత్తమోత్తమం, ఈ జగత్తుకి ఆధారమైనటువంటి ఉత్తమ స్థానాన్ని ప్రసాదించు అన్నారు. ఆ స్థానాన్ని ప్రసాదించు అని ధ్రువుడు పలికితే భగవంతుడు చిన్న వివరం దానికి ఇస్తూ ధ్రువుడికి ఎలాంటి వరం ప్రసాదించారో తెలుసుకునే ప్రయత్నం అవకాశం అయితే ఈ ఘట్టంలో చేద్దాం, లేదంటే వచ్చే వీడియోలో మనం చెప్పుకుందాం. భగవానువాచ యత్వయా ప్రార్థితం స్థానమేతతు ప్రాప్స్యతి why భవాన్ త్వయాహం తోషితః పూర్వమన్య జన్మని బాలక అన్నటువంటి శ్లోకం భగవంతుడి నోటంట వచ్చినటువంటి శ్లోకం. ఇక భగవంతుడు పలుకుతూ నీవు ఏది కోరుకున్నావో ఆ స్థానాన్ని నీవు పొంది తీరుతావు బాలక, నీవు గత జన్మలో కూడా నన్ను స్వపరిచి ఉన్నావు అన్నటువంటిది ఆ పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణ.
ధ్రువుడు తాలూకా గత జన్మ వృత్తాంతాన్ని ఇక్కడ నారాయణమూర్తి ఎందుకు చెబుతున్నారు? అది మన జీవితానికి అన్వయం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్థానం పలానా ఉత్తమోత్తమమైనటువంటి స్థానం కావాలి అంటే తథాస్తు అని ఆ స్వామివారు పలికేసి వెళ్ళిపోవచ్చు అక్కడి నుంచి. కానీ స్వామి అలా పలకలేదు కదా నారాయణమూర్తి మహావిష్ణువులు వారు భగవంతుడు సర్వ జగన్నియామకుడు కదా ఆయన. ఆయన పలుకుతూ నీవు ఇంతకు ముందు కూడా ఇత పూర్వం కూడా నన్ను సంతోషపరిచి ఉన్నావు. దాని వృత్తాంతం చిన్నగా వివరిస్తున్నాను, శ్రద్ధగా విను. నీకు ఈ కోరిక కలగడానికి నీవు పూర్వజన్మలో చేసినటువంటి ఆ సంచిత ఫలం ఏదైతే ఉందో ఆ సంచిత ఫలం గురించి నేను చెబుతున్నాను అంటూ భగవంతుడు ఇలా చెబుతూ, త్వమాసీర్ బ్రాహ్మణ పూర్వం మయ్యేకాగ్ర మతి సదా మాతా పిత్రోశ్చ శుశ్రూష నిజ ధర్మానుపాలక అన్నటువంటి శ్లోకం చెప్పారు నారాయణమూర్తి. ఇక్కడ ధ్రువుడు పూర్వజన్మలలో బ్రాహ్మణుడిగా జన్మించాడు అంటూ, ఒక బ్రాహ్మణుడిగా జన్మిస్తేనే ఉన్నతోన్నతమైనటువంటి స్థానం వస్తుందా అంటే కాదు కదా. భగవంతుడు ప్రత్యక్షంగా బ్రాహ్మణుడుగా జన్మించినా సరే నీవు చేయవలసినటువంటి ధర్మానుపాలక ధార్మికబద్ధమైన జీవితాన్ని సాగించావా లేదా అది లెక్క వేస్తారు భగవంతుడు. అది బ్రాహ్మణుడైనా, క్షత్రియుడైనా, వైశ్యుడైనా, శూద్రుడైనా, నాలుగు వర్ణాలుగా అర్వాకు శ్రోతలు, త్రియక్కు శ్రోతస్సులు, వీరందరూ కూడా వారి వారి ఉపాధి ప్రకారంగా వారి వారి ధర్మాలని చక్కగా నియమబద్ధంగా ఆచరించారా లేదా అన్నటువంటిది భగవంతుడు చూస్తారు. అది ఇక్కడ ప్రస్ఫుటంగా పరాశరుడు వారు చెబుతున్నారు. మా ఏకాగ్రమానః మా ఏకాగ్రమానః మా ఏకాగ్రమతి సదా, ఏకాగ్రమైనటువంటి మతితో బుద్ధితో నన్ను బ్రాహ్మణ జన్మలో కూడా నీవు స్తుతించావు, పారాయణ చేశావు, నన్ను సంతోషపరిచావు. అలాగే మాతా పితృ శుశ్రూష, మాతృదేవతకి పితృదేవతకి శుశ్రూష అన్నది చక్కగా చేశావు. మానవ జన్మ ఎత్తినటువంటి ఏ మానవుడైనా మాతాపితరులను సంతోషపరచాలి. అలాగే వారికి శుశ్రూష చేస్తూ ధార్మికబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించావు కనుక నన్ను సంతోషపరిచావు అంటూ కాలేన గచ్చతామిత్రం రాజపుత్రస్తభా భవతు యౌవనే అఖిల భోగాఢ్యో ధర్మ దర్శనీయ ఉజ్వలాకృతి.
ఇక్కడ నీకు బ్రాహ్మణ జన్మ కిందటి జన్మలో వచ్చింది కదా, ఇప్పుడు రాజకుమారుడుగా ఎందుకు నీవు జన్మించావంటే, నీవు అంత ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని సాగిస్తూ ఉంటుండగా కాలానుగుణంగా నీకు ఒక స్నేహితుడు ఏర్పడ్డాడు. ఆ స్నేహితుడు రాజకుమారుడు. ఆ రాజకుమారుడు తాలూకా భోగభాగ్యాలను చూసినటువంటి నీకు చక్కగా రాజు తాలూకా కుమారుడిగా జన్మించాలి అనేటటువంటి ఒక చిన్న కోరిక కలిగింది. ఆ కోరిక ప్రకారంగా నీవు ఈ జన్మలో రాజకుమారుడిగా జన్మించావు అంటూ ఆ భగవంతుడు చెబుతున్నాడు. తత్సాంగత్యేన సమృద్ధి అవలోక్యాం అతి దుర్లభాం భవేయం రాజపుత్రోహం ఇది వాంఛాత్వయా కృత. దుర్లభమైనటువంటి రాజకుమారుడుగా నీవు జన్మించాలి. ఆ రాజకుమారుడు సాంగత్యం వల్ల దుర్లభమైన అతని కలిమి చూచి, కలిమి అంటే ఇక్కడ జాగ్రత్తగా పట్టుకోండి, స్నేహత్వం కాదు ఇక్కడ, ఆ రాజకుమారుడు తాలూకా ఐశ్వర్యాన్ని చూసి, ఆ ఐశ్వర్యాన్ని చూచి నేను కూడా రాజకుమారుడు కావాలి అనే వాంఛ నీకు కలిగింది అంటూ తతో యదాభిలషిత ప్రాప్తేన రాజా పుత్రత ఉత్తానపాదస్య గృహే జాతోషి ధ్రువ దుర్లభే. నీవు చేసినటువంటి సంచితార్థ పుణ్యఫలం వలన బ్రాహ్మణ జన్మలో తల్లిదండ్రులని గౌరవించి పూజించడం వలన, ఏకాగ్రమైనటువంటి మనస్సుతో నన్ను ధ్యానించడం వలన, పూజించడం వలన, స్తోత్రాది పారాయణాదులు చేయడం వలన నీకు స్వయంభువ మనువు తాలూకా వంశంలో ఉత్తానపాదుడు తాలూకా కుమారుడుగా నీకు జన్మ కలిగింది అని చెబుతూ మాయారాధ్య నరో ముక్తి అవాప్నోతి అవిలంబవాతు మయ్యర్పిత మనా బాల కిము స్వర్గాధికం పదం అన్నటువంటిది ఇక్కడ. ఓ బాలక, నన్ను ఆరాధించిన నరుడు వెంటనే ముక్తిని పొందుతాడు. నాకు మనస్సు అర్పించిన వానికి సకల కామ్యములు సిద్ధిస్తాయి, ఇందులకు ఎటువంటి సంశయము లేదు అన్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటయ్యా అంటే, ఉత్తానపాదుడు కుమారుడుగా ధ్రువుడు జన్మ తీసుకోవడానికి గల కారణాన్ని విష్ణుమూర్తి ఎంతవరకు చెప్పారు. ఇక్కడ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి చెప్పినటువంటి ఆ శ్లోకం ఒకటి, నీవు జన్మ ఫలానాలాగా తీసుకున్నావు, ఉత్తానపాదుడి కుమారుడిగా స్వయంభువ మనువు తాలూకు వంశంలో పుచ్చుకున్నావు, అంతేకాకుండా ధార్మికబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించావు, నా కోసం తపస్సు చేశావు, కనుక నీకు నేను ఇచ్చినటువంటి వరం ఒక్కటి ఇస్తున్నాను, అది శ్రద్ధగా దాన్ని ఆలకించు అంటూ శ్రీమన్నారాయణమూర్తి చెబుతున్నారు. ఇంతవరకు ధ్రువుడు చేసినటువంటి తపస్సు, ధ్రువుడు చేసినటువంటి స్తోత్రము ఇవన్నీ కూడా మనం విని నారాయణుడు ధ్రువుడికి ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం, ఉత్తమమైనటువంటి స్థానం ఏదైతే ఉందో, ఆధారభూతాం ఏదైతే ఈ జగత్తుకి ఆధారభూతమై ఉన్నదో ఆ స్థానాన్ని నాకు ప్రసాదించు అని ధ్రువుడు అడగగా భగవంతుడు ఇచ్చినటువంటి వరం, ఆ వరం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం, గ్రహించే ప్రయత్నం చేయండి అందరూ కూడా. త్రైలోక్యాదధికే స్థానే సర్వతారాగ్రహాశ్రయా భవిష్యతి న సందేహో మత్ప్రసాదాత్ భవాన్ ధ్రువ. ఓ ధ్రువ, మూడు లోకాలకు అతీతమైన పై స్థానంలో నా అనుగ్రహం వలన నీవు సమస్త నక్షత్రాలకు గ్రహాలకు ఆధారభూతమైనటువంటి సర్వోత్తమ స్థానాన్ని పొందుతావు, ఇందులో ఎటువంటి సంశయము లేదు అని భగవంతుడు చెప్పారు. ఇంకా దాని గురించి మనం పూర్తి వివరం తెలుసుకోవాలంటే కిందన రెండు శ్లోకాలలో భగవంతుడు ఇచ్చిన వరం తాలూకా వివరం ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి రెండు శ్లోకాలు అద్భుతంగా ఆ ధ్రువుడు చేసినటువంటి మహా తపస్సుకి శ్రీమన్నారాయణమూర్తి ఎంత చక్కగా వరం ఇచ్చారో, నమ్మినటువంటి భక్తుణ్ణి ఆయన కోరిక తీర్చడంలో ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఆ ధ్రువుణ్ణి 4 ఏళ్ల బాలుణ్ణి నిలబెట్టారో, ఆ 4 ఏళ్ల బాలుడికి అంత జ్ఞానాన్ని ప్రసాదించితే ఎవరెవరికి ఆ ధ్రువుడు అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి అందరికన్నా ఉత్తమోత్తమమైనటువంటి స్థానంలో కూర్చున్నాడో ఈ రెండు శ్లోకాలలో మనకి వివరం తెలుస్తుంది. జాగ్రత్తగా అందరూ గ్రహించండి. సర్వాత్ సూర్యాత్ సోమాత్ తథా భౌమాత్ సోమపుత్రాత్ బృహస్పతే శితార్కతనయాదీనాం సర్వరక్షాణాం తథా ధ్రువ సప్తర్షీణాం అశేషాణాం ఏ చ వైమానికాః సురాః సర్వేషాం ఉపరిస్థానం తవ దత్తం మయా ధ్రువ. ఓ ధ్రువ, నేను నీకు దత్తం చేస్తున్నాను, ధారపోస్తున్నాను. ఏమిటి దత్తం చేస్తున్నారు శ్రీమన్నారాయణమూర్తి? సూర్యుడి కంటే, చంద్రుడి కంటే, కుజుడి కంటే, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనేశ్వరుడి కంటే, ఇతర గ్రహాల కంటే, సమస్త నక్షత్రాల కంటే, సప్తర్షుల కంటే, వైమానికులైనటువంటి సురుడు కంటే అన్నింటికన్నా మిన్న అయిన ఊర్ధ్వస్థితి స్థానాన్ని నీకు ప్రసాదిస్తున్నాను అని భగవంతుడు చెప్పాడు. ధ్రువుడు అనుకున్నటువంటిది ఉత్తమమైనటువంటి స్థానాన్ని ప్రసాదించు స్వామి అంటే భగవంతుడు చూడండి, ఇక్కడ భక్తుడిని ఎంత లాగా కటాక్షం చేశారు. శ్రీమన్నారాయణమూర్తి ధ్రువుడికి ఉత్తమమైనటువంటి స్థానం అంటే సప్తర్షుల్లో ఒక స్థానము, లేదంటే ఈ గ్రహాలలో ఒక స్థానము, లేదంటే ఇప్పుడు ఇందాక చెప్పుకున్న వైమానికులు విమానం మీద ప్రయాణం చేసేటటువంటి అర్హత కలిగినటువంటి సురులలో ఉండేటటువంటి ఒక స్థానము, లేదంటే ఇలాగా ఇంకా ఉండేటటువంటి భూమి మీద ఉండేటటువంటి మానవులందరూ కూడా ఒక గురువు గారిని ఆశ్రయించాలంటే ఆ గురువు స్థానము, ఇలాంటివేవి కూడా ప్రసాదించకుండా నవగ్రహాల కంటే, సప్త మహర్షుల కంటే చూసారా, భగవంతుడు కటాక్షించాలి అంటే వయోపరిమితితో కానీ, ఉపాధి పరిమితితో కానీ, బుద్ధి పరిమితితో కానీ ఉండేటటువంటివి ఏవి కూడా చూడడు భగవంతుడు. ఇక్కడ మనం జీవితానికి అన్వయం చేసుకోవలసినటువంటిది, ధ్రువుడు తపస్సు చేస్తుండగా ఎంతమంది వచ్చి ఎన్ని విధాలైన ఆటంకాలు కల్పించినా ఏకాగ్రమైనటువంటి మనస్సుతో భగవంతుడి కోసం ప్రాకులాడిన ధ్రువుడికి ఎంత ఉత్తమమైనటువంటి స్థానాన్ని ధ్రువుడు ఇచ్చాడో, ధ్రువుడికి పరమేశ్వరుడు ఇచ్చాడో, ఆ పరమేశ్వరుడు మనకి కూడా అంతటి ఉత్తమమైనటువంటి స్థానాన్ని, అంత ఉత్తమమైనటువంటి సంతానాన్ని, అంత ఉత్తమమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించాలంటే మనం చేసే ప్రతి పూజలో కూడా ఏకాగ్రమైనటువంటి మనస్సు ఉండాలి అన్నది ధ్రువోపాఖ్యానం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ అన్నింటికంటే ఉత్తమమైనటువంటి ఊర్ధ్వస్థితి స్థానాన్ని నేను నీకు ప్రసాదిస్తున్నాను అని ధ్రువుడికి పరమేశ్వరుడు చెప్పగా, కేచిత్ చతుర్యుగం యావత్ కేచిన్ మన్వంతరం సురాహ తిష్టంతి భవతో దత్త మయా వై కల్పన సంస్థితి, మయా వై కల్ప సంస్థితి. దేవతలు కొంతమంది చతుర్యుగాల వరకు ఉంటారు, అలాగే మరికొందరు మన్వంతరం వరకు ఉంటారు. అలాగే నేను నీకు ఇచ్చినటువంటి స్థితి కల్పాంతం వరకు ఉంటుంది అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఇక్కడ 4 యుగాల వరకు కొంతమంది దేవతలుగా ఉంటారు, అది ఒక మహాయుగం. ఇలాంటి మహాయుగాలు కొన్ని కలిస్తే ఒక మన్వంతరం, మరికొంతమంది దేవతలు ఆ మన్వంతరం వరకు ఉంటారు. ఇలాంటి మన్వంతరాలు 24 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం. అక్కడ పట్టుకోండి, మనం కింద కింద వీడియోల్లో భగవంతుడు సృష్టిక్రమం గురించి చెప్పుకున్నాం. మనం సృష్టిక్రమంలో ఒక కొన్ని లక్షల సంవత్సరాల వరకు ఒక యుగం, ఒక మహాయుగం ఉంటే, ఆ మహాయుగాలు కొన్ని మహాయుగాలు కలిస్తే ఒక మన్వంతరం అయితే, 24 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం అయితే, ఒక కల్పకాలం పాటు ఓ ధ్రువ నీవు ఈ స్థానంలో ఖచ్చితంగా ఉంటావు, నీ ఈ స్థానాన్ని ఎవ్వరూ కూడా తీయలేరు నీ దగ్గర నుంచి అని భగవంతుడు ప్రసాదిస్తున్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం, చతుర్యుగాలలో కొంతమంది దేవతలు, మన్వంతరాలకి కొంతమంది దేవతలు మారతారన్నారు కదా. ఎలా మారతారయ్యా అంటే మనం దేవేంద్రుడి తాలూకా పరిస్థితి చూసుకుందాం. మనం ఉదాహరణకి తీసుకుందాం, అది జరిగింది జరగలేదని నేను అన్ను, ఉదాహరణకి తీసుకుందాం. దేవేంద్రుడు ధ్రువుడు తపస్సు చేసేసరికి ఎందుకు భయపడ్డాడు? చంద్రత్వం కోసం తపస్సు చేస్తున్నాడా, ఇంద్రత్వం కోసం తపస్సు చేస్తున్నాడా, కుబేరత్వం కోసం తపస్సు చేస్తున్నాడా? వీరందరూ ఎందుకు భయపడ్డారు ఇక్కడ ధ్రువుడి తాలూకా తపస్సుకి? వారి వారి తాలూకా స్థానాల నుంచి వారు ఎక్కడ స్థాన భ్రష్టత్వం పొందుతారో, శ్రీమన్నారాయణమూర్తి ధ్రువుడికి ఆ స్థానాన్ని ఎక్కడ ప్రసాదిస్తారో అనేటటువంటి భయం వారందరిలో కూడా కలిగి ఉన్నారు. అక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, కొంతమంది దేవతలకి యుగాలతోని, కొంతమంది దేవతలకి మన్వంతరాలతోని వారి తాలూకా ఏంటంటారు ఉద్యోగం అన్నది తీసేస్తారు భగవంతుడు. ఆ ఉద్యోగం నుంచి తీసేసిన తర్వాత మరికొంతమందిని చేరుస్తారు. అలా చేర్చే కన్నా ఓ ధ్రువ, నేను నీకు ఈ కల్పం ఉన్నంత వరకు కూడా, అంటే స్వయంభువ మన్వంతరంలో స్వయంభువ మనువుతో ఉండేటటువంటి ఆ కల్పం ఏదైతే ఉందో ఆ కల్పాంతం వరకు కూడా నీకు ఈ స్థానాన్ని ఉంచుతున్నాను అని భగవంతుడు ప్రసాదం ఆ వరం ఇచ్చాడు ధ్రువుడికి. సునీతిరపితే మాత త్వదాసన్నాతి నిర్మల విమానే తారకా భూత్వా తావత్కాలం నవత్యతి అన్నటువంటిది. భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి పాదాలు పట్టుకో అని సునీతి నీకు సన్మార్గాన్ని ఉపదేశించింది కాబట్టి నీ తల్లిని కూడా అనుగ్రహిస్తున్నాను. నీకు దగ్గరగా నక్షత్ర రూపంలో నీ తల్లి నీ మంచి చెడ్డలు చూసుకుంటూ నీకు దగ్గరగానే ఉంటుంది అని. ఇక్కడ సంతానము తల్లిదండ్రుల్ని వాళ్ళని మనం జాగ్రత్తగా పట్టుకున్నాం, అక్కడ గ్రహిస్తాం. మంచి సంతానాన్ని పొందినటువంటి తల్లిదండ్రులు భగవంతుడి ద్వారా సాన్నిధ్యాన్ని పొందుతారు. తల్లిదండ్రులను పూజ చేసినటువంటి తనయులు భగవంతుడి ద్వారా అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటిది. అలాగే ఏచత్వాం మానవాః పాత్రః ప్రాతః సాయంచ సుసమాహితాః కీర్తయిష్యంతి తేషాం చ మహత్ పుణ్యం భవిష్యతి. అంతేకాదు ఓ ధ్రువ, నీ చరిత్ర ఏ మానవుడైతే ఉదయము సాయంకాలము పారాయణ చేస్తాడో, నీవు నాకు స్తోత్రం చేసినటువంటి స్తుతి ఏదైతే ఉందో ఆ స్తుతిని ఏ మానవుడైతే ఉదయము సాయంకాలము పారాయణ చేస్తాడో, నన్ను ప్రార్థిస్తాడో అటువంటి మానవుడికి చక్కనైనటువంటి మహత్తత్వం కలిగినటువంటి పుణ్యం లభిస్తుంది, ఇందులో ఎటువంటి సంశయము లేదు అని నారాయణమూర్తి ధ్రువుడికి వరం ఇచ్చాడు అన్న ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం. ఇంకా వచ్చేటటువంటి మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు, ఈ ధ్రువోపాఖ్యానం విన్నందువలన ఏమిటి ఫలితం అన్నది కూడా పరాశరుల వారు చెప్తారు, అద్భుతంగా ఉంటుంది. అవన్నీ కూడా మనం అవతరిద్దాం. అంతవరకు కూడా అందరూ కూడా సెలవు తీసుకుంటూ, అందరి దగ్గర సెలవు తీసుకుంటూ, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ముఖ్యంగా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ విష్ణు పురాణాన్ని విని మీరు తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని విన్నవించుకుంటూ హరి ఓం, స్వస్తి.